ఆగండి ఆగండి, ఈ పిలుపుతో మీ చెవులను, నా మైక్రో ఆర్ట్స్తో మీ మనసును గెలుచుకున్నానని అనుకుంటున్నా. ఈ వీడియోతో మీ డౌట్స్ క్లియర్ అవుతాయి. ఈరోజు పెన్సిల్ మీద మైక్రో ఆర్ట్ చేస్తూ మీ అందరితో మాట్లాడబోతున్నా. కానీ నేను మాట్లాడే మాటలు మాత్రం మీ హృదయాన్ని తాకాలని కోరుకుంటున్నా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. గత కొన్ని రోజులుగా నా మైక్రో ఆర్ట్స్ వీడియోస్కి వందలాది కమెంట్స్ వచ్చాయి. కానీ మీ ప్రేమ, ఆ ఆదరణ చూసి నిజంగా నాకు మాటలు రావడం లేదు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈరోజు మీలో చాలామంది అడిగిన ప్రశ్నలకు ఈ వీడియో ద్వారా సమాధానాలు చెప్పాలని డిసైడ్ అయ్యా. చాలామంది అడిగారు, ఇంత చిన్న పెన్సిల్ మీద నిజంగా ఇలా ఎలా చేయగలరు, ఇది ఎలా సాధ్యం, ఇలా చేయాలంటే ఎంత సమయం పడుతుంది? ఈ ప్రశ్నలన్నీ నాకు ఇంకా శక్తినిచ్చాయి. అలాగే కొంతమంది మాత్రం ఇది ఫేక్, ఇది ఏఐతో చేసిన పని అని కూడా అన్నారు. ఇలా అడిగిన వాళ్ళందరి కోసం ఒక మాట చెబుతున్నా, ఇది ఏఐ కాదు, ఎడిటింగ్ కూడా కాదు. ఇది ఒక కళాకారుడి నమ్మకం, ఓపిక, వేలాది గంటల సాధన ఫలితం. ప్రారంభంలో పది ఇరవై లైక్లు వస్తేనే ఎంతో సంతోషపడేవాడిని. ఒక సూక్ష్మ కళాకారుడికి మీరు చూపించిన ప్రేమ వల్ల ఈ స్థాయికి చేరుకున్నానంటే అది పూర్తిగా మీ వల్లే. ప్రతి కమెంట్ నేను చదువుతున్నా, ప్రతి మెసేజ్ నాకు ఒక కొత్త ప్రేరణ. మీరు నన్ను నమ్మిన విధానం నా బాధ్యతను మరింత పెంచుతుంది. మీరు చూపిస్తున్న ఈ ప్రేమకు ఈ కళాకారుడి కృతజ్ఞతలు. ఇక ముందు కూడా మీరు ఆశ్చర్యపడేలా, మీకు ఆనందం కలిగేలా ఇంకా ఎన్నో అద్భుతమైన మైక్రో ఆర్ట్స్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. ఈ నా ప్రయాణంలో మీరు నా వెంట ఉంటే నా కలలకు రెక్కలు వచ్చినట్లే. అయితే మీ ముందుకు ఒక అద్భుతమైన సూక్ష్మ కళాకృతుల్లో నాకు ఎంతో ఇష్టమైన, అలాగే ఎంతో కష్టపడి చేసిన సహస్ర సూక్ష్మ శివలింగాలను రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు చేస్తూ ఉన్నా. అది మీకు చూపించాలి అంటే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. కమెంట్స్లో మీరు ఏ టూల్స్ యూస్ చేస్తారు, ఏ పెన్సిల్స్ యూస్ చేస్తారు అని అన్నారు. నేను కేవలం నేనైతే cutters, surgical blades, camel pencil, Apsara pencil వీటినే ఉపయోగిస్తూ ఉన్నా. మైక్రో ఆర్ట్ చేయాలి అంటే ప్రత్యేకంగా టూల్స్ ఏమీ ఉండవు, మనమే క్రియేట్ చేసుకోవాలి. ఈ మైక్రో ఆర్ట్ని నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు. చిన్నతనం నుండి నాకు ప్రేరణ కలిగించిన విషయాలే నన్ను మోటివేట్ చేస్తూ ఈరోజు ఇటువంటి మైక్రో ఆర్ట్స్ని తయారు చేస్తూ ఉన్నా.
అలాగే వందలాది కమెంట్స్లో మీకు ఎంత సమయం పడుతుంది అని అడిగారు. మీరు చూస్తున్న నేమ్ కార్వింగ్ అయితే ఇరవై లేదా ముప్పై నిమిషాల్లో చేయగలను. బేస్డ్ ఆన్ ఆర్ట్ మరికొన్ని గంటలు, రోజులు కూడా పడతాయి. మరికొందరు ఈ ఆర్ట్ వల్ల ఉపయోగం ఏంటి అని అడిగారు. ఎవరైనా కళను చూసి మానసికంగా ఆనందించారు అంటే ఆ కళ ఉపయోగపడినట్టే కదా. ప్రత్యేకంగా ఇటువంటి మైక్రో ఆర్ట్స్ నేర్చుకోవడం ద్వారా మోటార్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి, creative thinking, focus levels, patience improve అవుతాయి కదండి. మీకోసం వన్ రూపీ కాయిన్ మీద పట్టే రామ మందిరాన్ని తయారు చేశాను. అది త్వరలో పోస్ట్ చేయబోతున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోకి వన్ కే వ్యూస్ టార్గెట్గా ఉంచాను. వన్ కే రీచ్ అవుతే గివ్ అవే కింద ఫైవ్ మెంబర్స్కి నేమ్ కార్వింగ్ సెండ్ చేయబోతున్నాను. వీడియో చూసి మర్చిపోకుండా మీ నేమ్స్ని కమెంట్స్లో సెండ్ చేయండి. మీతో లైవ్లోనే ఈ ఆర్డర్ని కంప్లీట్ చేసేసా. ఇక్కడ బబ్లూ లవ్స్ రేణు అని ఉంది. ఫైనల్ అవుట్పుట్ చూడడానికి కేవలం టింకరింగ్ అండ్ స్మూతింగ్ వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది. నేను చేసిన ఆర్ట్స్లో మీకు ఎక్కువగా నచ్చిన ఆర్ట్ ఏదో కమెంట్లో తెలుపగలరా? నాకు తెలిసి కదిలే ఆర్ట్స్ అంటే మీకు ఇష్టం కదూ. మీకు కస్టమైజ్డ్ చేయించుకోవాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో Ashok Srinath micro arts పేజ్ని ఫాలో అవ్వండి. అలాగే డిఎం చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా గురించి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. అలాగే నా ప్రొఫెషన్, అలాగే నా ఆర్ట్స్లో అచీవ్మెంట్స్, ఇంకా ఎన్నో విషయాలని తెలుసుకోగలరు. ఫైనల్లీ నేమ్ కార్వింగ్ రెడీ అయిపోయింది. Hope you people can see there. Bablu loves Renu. మనకు ఈ ఆర్డర్ విజయవాడ నుండి వచ్చింది. వారు స్మాల్ లెటర్స్ లైట్గా కర్సివ్ కావాలి అని అన్నారు. అందుకే బబ్లూ లవ్స్ రేణు అవుట్పుట్ ఇలా వచ్చేసింది. అండ్ ఫైనల్లీ హార్ట్ కోసం వైట్ అండ్ రెడ్ కలర్ని చూస్ చేసుకున్నా. ఇక్కడ హార్ట్కి ఫస్ట్ వైట్ అప్లై చేసి అది డ్రై అయ్యాక రెడ్ కలర్ని అప్లై చేస్తున్నా.
మీకు మైక్రో ఆర్ట్స్లో ఏదైనా చూడాలి అనుకుంటే కమెంట్ చేయండి. అది వీలైనంత వరకు చేసి అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తా. హార్ట్ సింబల్కి రెడ్ కలర్ అప్లై చేశాక ఎంత క్యూట్గా ఉందో. ఫైనలీ ఈ బ్యూటిఫుల్ పికాక్ బాక్స్లో మనం మైక్రో ఆర్ట్ని సెట్ చేసి ఎన్వలప్లో వారు ఇచ్చిన మెసేజ్తో వాళ్ళకి సర్ప్రైజ్ చేయడమే మిగిలిపోయింది. ఈ యూనిక్ పికాక్ బాక్స్ ఎంతో క్వాలిటీగా ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ సందేహాలు, భావాలు కమెంట్లో తెలపండి. మరిన్ని అద్భుతమైన మైక్రో ఆర్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.